దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమయించిన దైవజనులకి, దైవజనురాలకి, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. మరి దేవుడు సిలువలో పలికిన 7 మాటల్లో చివరి మాట పలకమని అయ్యగారు ఇప్పుడే చెప్పారు. కానీ దేవుడు 2 రోజుల క్రితమే నాకు దేవుడు చెప్పాడు, 7వ మాట నీకుంది, నువ్వు ప్రిపేర్ అవ్వని. నేను గత 2 రోజులుగా ప్రిపేర్ అవుతున్నాను. మరి అందును బట్టి దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి దేవునికి స్తోత్రాలు. 7వ మాట చదువుకుందాం. లూకా సువార్త 23 అధ్యాయము 46వ వాక్యము. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికిని నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనేది దేవుడు పలికాడు. దేవుడు తనకు అప్పగించిన పనంతా యేసుప్రభు వారు పూర్తి చేసి సిలువలో బలియాగమయ్యి చివరికి తన ఆత్మను కూడా దేవుడికి అప్పగించుకుంటున్నాడు. ఈ సిలువలో పలికిన మాటల్లో మనం 3 విధాలుగా చూసుకోవచ్చు. 7 మాటల్లో 3 మాటలేమో అక్కడున్న ప్రజలతో మాట్లాడాడు, 3 మాటలేమో దేవుడితో మాట్లాడాడు, ఒక మాట ఏమో తనకిచ్చిన అధికారాన్ని బట్టి దేవుడు మాట్లాడాడు. మీరు ఒకసారి గమనించినట్లయితే 2వ మాట, అలాగే 3వ మాట, అలాగే 5వ మాట ప్రజలతో పలికాడు. ఎలా అంటే ఫస్ట్గా తన బాధ్యతను తన తల్లిని విడిచిపెట్టకుండా తన శిష్యుడైన, నమ్మకంగా ఉన్న శిష్యుడైన యోహానికి తన తల్లిని అప్పగించాడు. అలాగే పరదేశిలో నీవు నాతో కూడా ఉంటావని పశ్చాత్తాపం కలిగిన ఒక దొంగను దేవుడు ఒక మాట ఇచ్చి అధికారం తనకుంది, అధికారం తన తండ్రి ఇచ్చాడు అధికారం, ఆ అధికారాన్ని బట్టి నీవు నాతో కూడా పరదేశిలో ఉందు అని చెప్పాడు. అలాగే దాహముగా ఉందని దేవుడు అడిగినప్పుడు ఈ లోకస్తులు అనుకున్నారు ఆయనకి శరీరానుసారమైన దాహమేమో అని. కానీ బైబిల్ చెప్తుంది అది ఆత్మానుసారమైన దాహమని, లేఖనాలు నెరవేర్చినట్లుగా ఆయన ఇంకా దప్పికొనున్నాడని చూస్తున్నాం మనం. అలాగే తండ్రితో మాట్లాడిన మాటలు అంటే ఆయన సిలువ మీద ఉండి కూడా ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని దేవుడు సిలువలో కూడా ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఇక్కడ మనం ఏం ఆలోచించాలంటే ఎదుటిని క్షమించడమే కాదు, మనం ఏ పరిస్థితిలో ఉన్నా ప్రార్థించడం నేర్చుకోవాలని దేవుడు చెప్తున్నాడు. అలాగే నా చేయి ఎందుకు విడిచా, ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు తన తండ్రి ఇచ్చిన పనిని అప్పగించిన పనిని చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు తన తండ్రి ఎందుకు చేయి విడుస్తాడు? ఎప్పుడన్నా మీరు ఆలోచించారా? తన తండ్రి తన చెయ్యి ఎందుకు విడిచాడని దేవుడు ఎలా పలికాడు? ఆలోచించారు ఎప్పుడైనా? దేవుడు ఎందుకు చేయి విడిచాడు? దేవుడు చేయి విడవలేదు.
అక్కడ ప్రతి ఒక్కరూ అనుకున్న సాతానుకు కూడా ఒక భ్రమ రావాలి, యేసుప్రభు చనిపోయాడు, ఇక అయిపోయింది, సమాప్తం అయిపోయింది, ఇక యేసుప్రభు లేడు. వాడి ఎజెండా అదే కదా, దేవుడిని చంపాలి, దేవుడు అనేవాడు లేకుండా చెయ్యాలి, దేవుడు కుమారుడుగా వచ్చాడని అయినా కానీ దేవుడు లేడు అని వాడు నిరూపించాడు. అక్కడ సాదృశ్యంగా దేవుడు నా చేయి విడిచాడని దేవుడు పలికాడు. అయితే చివరికి వచ్చేపాటికి దేవుడు తన ఆత్మను అప్పగించుకున్నాడు. అప్పగించుకున్నప్పుడు దేవుడు ప్రతీదీ చేశాడు, ఆయనకు తోడున్నాడు, ఆయన నడిపించాడు. మీరు ఒకసారి గమనించినట్లయితే మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 23వ వచనం చదువుతారా?
ఆయన దూషింపబడి
ఆయన దూషింపబడి
జనులు దూషింపలేదు.
జనులను దూషింపలేదు,
ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక అన్యాయముగా తీర్పు
ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక అన్యాయముగా
తీర్పు తీర్చు దేవునికి తాను అప్పగించుకొనెను.
తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకొనెను.
పాపముల విషయమై
చాలండి. ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలంటే, మనం ఎన్ని శ్రమలున్నా, ఎంతమంది మనల్ని మాట్లాడుతున్నా ఆయన ఎవరిని దూషించలేదు. ఇప్పుడు ఒక మాట అనుకుందాం, మిమ్మల్ని ఎవరైనా తిడితే మీరు తిట్టకుండా ఉంటారా? పోనీ కొడితే కొట్టకుండా ఉంటారా? కానీ దేవుడు మనకి ఇక్కడ మాదిరిని చూపిస్తున్నాడు. మన శత్రువును సైతం ప్రేమించమంటున్నాడు. వాళ్ళు ఏం చేస్తున్నారు వారు ఎరుగురు. వాళ్ళు ఏమనుకున్నారు, సాతాను ఏమనుకున్నాడంటే యేసుప్రభుని చంపేస్తే ఇక అయిపోయింది, ఆయన రాజ్యం ఉండదని. కానీ ఆయన మరణంతోనే ఉద్యమం ప్రారంభమైంది. ఆయన ఉన్నప్పుడు 12 మంది శిష్యులే. ఆయన మరణం అయిన తర్వాత ఎంతమంది శిష్యులు ఉన్నారు? ఇప్పుడు యావత్ ప్రపంచమంతా ఆయన తెలుసుకుంటుంది, యావత్ ప్రపంచమంతా ఆయన చూస్తుంది. ఈ దినమున ఈ 7 మాటలు ఎంతోమంది ధ్యానిస్తున్నారు. దేవుడు ఆత్మను బట్టి దేవుడు నడిపిస్తున్నాడు ప్రతి ఒక్కరిని. మీరు గమనించండి, ఈ 7 మాటలు మన జీవితంలో ఒక్కొక్క విధంగా మనం నేర్చుకుంటే, ఫస్ట్ క్షమించడం నేర్చుకోవాలి. రెండవదిగా ఇచ్చిన మాట నెరవేర్చాలి, నెరవేర్చే అధికారం మనకు ఉండినట్లుగా మనం చేసుకోవాలి. మూడవదిగా బాధ్యత అనేది మనకి దేవుడు నేర్పిస్తున్నాడు. నాలుగవదిగా దేవుడు చేయి విడిచిన, ఇప్పుడు మన తల్లిదండ్రులు మనం విడిచినా వాళ్ళని మనం విడవకూడదు. అలా ఒక సమాధానమైనది. అలాగే లేఖలాల నిమిత్తము అంటే మన కుటుంబం పట్ల, మన సంఘం పట్ల మనకి ఒక బాధ్యత ఉంది, ప్రార్థన చేసే బాధ్యత ఉంది, దాని కొరకు పని చేసే బాధ్యత ఉంది. అలాగే సమాప్తమైనదని ఎవరు పలకగలరు? ఒకసారి మీరు గమనించండి, యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వాక్యం చదువుతారా?
నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని.
దేవుడు తనకి అనుగ్రహించాడంట ఆ పని. నా గడియ వచ్చిందని యేసుప్రభు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు చేసిన ప్రార్థనలో ఒక మాట అది. దేవుడు తనకు అప్పగించిన ఒక పనిని పూర్తి చేసి తన తండ్రి ఎదుట ఎంతో గర్వంగా నిలబడ్డాడు యేసు ప్రభు. నేను నీవిచ్చిన పనిని పూర్తి చేశానని. ఈరోజు దేవుడు మనకైతే ఏ ఏ పని ఇచ్చాడో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క తలైంది ఇచ్చాడు. పాటలు పాడేవారికి పాటలు పాడేవారిగా, సౌండ్ సిస్టమ్ పెట్టేవారికి, ఇన్స్ట్రుమెంట్స్ వాయించేవారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పగించాడు. ఆ పనిని మనం సంపూర్తి చేసినప్పుడే దేవుడిచ్చే దీవెన మనం పొందగలుగుతాము. మీరు గమనించండి, దేవుడిచ్చిన పనిని ప్రతి ఒక్కరు ఫుల్ఫిల్గా చేస్తున్నారో లేదో ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఈ దినమున దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు. దేవుడు దృష్టిలో మనం ఉన్నామా, దేవుడి చిత్తంలో మనం ఉన్నామా మీరు తెలుసుకోండి, ప్రార్థన చేయండి. దేవుడు ఈ చిన్న సాక్ష్యం, దేవుడు చిన్న మాటలు దీవించును గాక.
అందరు కూడా చప్పట్లు కొడదాం.